శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి సమీపంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం మల్లయ్యకొండలో వెలిసిన శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి సన్నిధి ఆరు పది రెండు వేల ఇరవై ఐదు సోమవారం పెద్ద ఎత్తున భక్తులతో కిటకిటలాడింది. వాహనాలు, కాలినడకన పెద్ద ఎత్తున భక్తులు మల్లయ్యకొండ ఎక్కారు. మార్గమధ్యంలోని ఎలుగుమల్లమ్మ తల్లికి తొలి పూజ నిర్వహించారు. ఇద్దరు దాతల సహకారంతో సోమవారం మల్లయ్యకొండపై శివనామ సంకీర్తన ఆలపించడానికి విచ్చేశారు. దేవల చెరువు, పర్తికోట గ్రామాలకు చెందిన ఆధ్యాత్మిక గురువులు, కళాకారులు, కళాకారుల సంఘాల లీడర్లు, కళాకారులు తొలి పూజ మార్గమధ్యంలోని ఎలుగుమల్లమ్మ వారికి నిర్వహించి భక్తి శ్రద్ధలతో పూజించారు. దేవల చెరువు, పర్తికోట గ్రామాల కళాకారులు ఆర్టీసీ బస్సులో ప్రయాణించారు. దినదినాభివృద్ధి చెందుతున్న మల్లయ్యకొండ అభివృద్ధితో పాటు భక్తులు పెద్ద ఎత్తున దినదినానికి పెరుగుతున్నారు. ఆరు పది రెండు వేల ఇరవై ఐదు సోమవారం Madanapalle one depot R T C D M Venkataramana Reddy ఆదేశాల మేరకు రెండు ఆర్టీసీ బస్సులు తంబళ్లపల్లి, మల్లయ్యకొండకు సాయంత్రం వరకు తిప్పారు. తంబళ్లపల్లి పుణ్యక్షేత్రం మల్లయ్యకొండ సోమవారం భక్తుల సందడి.
ఆరు పది రెండు వేల ఇరవై ఐదు సోమవారం తంబళ్లపల్లి పుణ్యక్షేత్రం మల్లయ్యకొండలో శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి ఆలయం భక్తులతో నిండిపోయింది. పూజారి ఈశ్వరప్ప స్వామి హాలులోనే అభిషేకాలు నిర్వహించారు.
వరపేటకొచ్చాడమ్మా శివయ శివాయే నిలిచాడమ్మా, మా శివయ శివాయే నిలిచాడమ్మా.
E O Muniraja, record assistant Kondakitta, పూజారి ఈశ్వరప్ప స్వామి, సహాయ పూజారి మల్లికార్జున స్వామి, వంట మాస్టర్ గంగులమ్మ, సిబ్బంది భక్తులకు అన్ని వసతులు కల్పించారు. మల్లయ్య కొండపై వెలిసిన శ్రీ వీరభద్ర స్వామివారు. దేవాదాయ శాఖ అన్నప్రసాద వితరణ.
శివాయే నిలిచాడమ్మా.
భక్తులతో నిండిపోయిన శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారు, వీరభద్ర స్వామివారు వెలసిన ఆలయం.